300 మార్కులు ఉంది, అది కొట్టేసేస్తే 300 మార్కులు మైనస్.
అడుగుజాడలో నడుస్తూ క్లబ్ని ప్రగతి పథంలో నడిపిస్తానని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిలకలూరిపేట శాసనసభ్యులైనటువంటి పూజ్యులు మాన్యశ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, అలాగే జిల్లా అధ్యక్షులైనటువంటి శరత్ చౌదరి గారు, అలాగే శివరంజని గారు, దినేష్ రెడ్డి గారు, దత్త ప్రభాకర్ గారు, కొల్లా సింగారావు గారు, కొల్లా శ్రీనివాసరావు గారు కూడా అతిరథ మహారథులు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా యావన మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం 38వ అధ్యక్షుడిగా నేను ఈ నెల 10వ తారీఖు సాయంత్రం 7 గంటల నుండి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. అలాగే సెక్రటరీగా శ్రీ కొల్లా వెంకట సుబ్బారావు గారు, అలాగే ట్రెజరర్గా శ్రీ జంపాని శ్రీనివాసరావు గారు, మేమంతా కూడా రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం president, secretary, అధ్యక్షులుగా ఈ నెల 10వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా చిలకలూరిపేట పుర ప్రముఖులకు, ప్రజలకు చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, గత 37 సంవత్సరాలుగా సీనియర్ సభ్యులు, ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరూ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురాన్ని ఏ విధంగా అయితే నడిపించారో, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో వారి అడుగుజాడలు నడుస్తూ ఈ రోజు నుండి నేను కూడా వారి యొక్క సహచరుని, క్లబ్ని ప్రగతి పథంలో నడిపిస్తానని చేసి.